Hi friends, welcome to S.s Tutorials. ఈరోజు వార్తల్లో నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారాల గురించి తెలుసుకుందాం. ముందుగా నవ తెలంగాణ పేపర్లో ప్రపంచంతోనే పోటీ, తెలంగాణ రైజింగ్ను ఎవరూ ఆపలేరంటున్న సీఎం. 1 ట్రిలియన్ డాలర్ల జీడిపియే మా సర్కార్ లక్ష్యం, సీఎం రేవంత్ రెడ్డి. కొత్తగా 5,000 ఉద్యోగాలు సృష్టించామని మంత్రి శ్రీధర్ బాబు ప్రకటన. అదేవిధంగా 15% సీట్లకు 4 కేటగిరీల వారు అర్హులు, స్థానికులకే 80% ప్రవేశాలు. ఇంజనీరింగ్, వృత్తి విద్యా కోర్సులలో ప్రవేశాలపై ప్రభుత్వ నిర్ణయం, సవరణకు మార్గదర్శకాలు విడుదల చేశారు. అదేవిధంగా సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో భారత్ వెనుకంజ, 9 అంశాల పనితీరులో నిరాశాజనకం, వివరాలు థర్డ్లో. అదేవిధంగా ముగిసిన ఎమ్మెల్సీ పోలింగ్, నల్గొండ, ఖమ్మం, వరంగల్లో టీచర్ స్థానానికి 93% పోలింగ్. అదేవిధంగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ మీద గ్రాడ్యుయేట్ స్థానానికి 70% మాత్రమే పోలింగ్, టీచర్ స్థానానికి 91.90% నమోదైన పోలింగ్. మార్చి 3న కౌంటింగ్. రాష్ట్ర ఎన్నికల సంఘానికి 6. అదేవిధంగా ఆడాళ్ళు మీకు జోహార్లు. ఒకవైపు ఇంటి పని, మరోవైపు ఉద్యోగం, ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తున్న మహిళలు. ఎంప్లాయ్మెంట్లో 20% పెరిగిన భాగస్వామ్యం, ఇంట్లో 289 నిమిషాలు రోజుకు. అదేవిధంగా పురుషులు 88 నిమిషాలకే పరిమితం. జాతీయ గణాంకాల కార్యాలయ సర్వే. ప్రస్తుతం దేశంలోని అన్ని రంగాల్లో మహిళలు ప్రతిభను చాటుతున్నారు. వాళ్ళు ఇంటి పనులతో పాటు ఉద్యోగ బాధ్యత కూడా చూసుకుంటున్నారు. 6 రోజులుగా కొలిక్కిరాని సహాయక చర్యలు. ఈవీఎంను తొలగిస్తేనే వాస్తవ పరిస్థితి తెలిసే అవకాశం. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాద ఘటన 6 రోజులు అవుతున్న 8 మంది లేదు. ఎస్ఎల్బీసీ వద్ద ఉద్రిక్తత, హరీష్ రావును అడ్డుకున్న పోలీసులు, నిరసనగా రోడ్డుపై బైఠాయింపు. కేఆర్ఎంబీ ప్రాజెక్టు తెలుగు రాష్ట్రాలకు కేవలం త్రాగునీటికే తొలి ప్రాధాన్యత, పంటలకు జాగ్రత్తగా వాడుకోవాలని సూచన. తెలంగాణకు 63 టీఎంసీలు కావాలని, ఆంధ్రాకు 55 టీఎంసీలు కావాలని చీఫ్ ఇంజనీర్ల సమావేశానంతరం నివేదికలు సమర్పించారు. ప్రస్తుతం 2 రిజర్వ్ల కనీస నీటి మట్టానికి ఎగువన 60 టీఎంసీలకు పైగా నీరు ఉంది. ఇది కొద్దిపాటి నీటిని జాగ్రత్తగా వాడుకోవాలని బోర్డు రెండు రాష్ట్రాలకు తెలిపింది. విధంగా స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి, బడ్జెట్లో విద్యారంగానికి ప్రాధాన్యత ఇవ్వాలంటూ SFI HCU committee demand. Varsity ఎదుట నిరసన తెలిపిన విద్యార్థి సంఘం నాయకులు, అరెస్ట్ చేసిన పోలీసులు. సీఎం రేవంత్ రెడ్డి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తప్పులు కప్పించుకునేందుకు బీఆర్ఎస్పై నిందలు అంటూ కేటీఆర్ గారు ప్రకటనగా సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనలో భారత్ వెనుకంజ, 9 అంశాల పనితీరు నిరాశాజనకం. దేశంలో ఉత్తరాఖండ్ టాప్, బీహార్ లాస్ట్. ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన ఎస్డిజి గోల్స్ 17లో 9 అంశాలలో పనితీరు ఆశాజనకంగా ఉంది. మొత్తంగా 167 దేశాల పనితీరును పరిశీలిస్తే భారత్ వచ్చేసి 109వ స్థానంలో నిలిచింది. ఇది భారత్ కాకుండా ప్రపంచం మొత్తానికి కూడా ఆందోళన కలిగించే విషయం. సుస్థిర అభివృద్ధి నివేదిక 2024 సంబంధించిన నీతి ఆయోగ్ నివేదిక ఆధారంగా Centre for Science and Environment ఈ నివేదికను ప్రచురిస్తుంది. ఈ విధంగా ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా, 140 కోట్ల మంది ప్రజలు నివసిస్తున్న దేశంగా చూస్తే ఎస్డిసిలో భారత్ యొక్క పనితీరు అంత బాగాలేదు. ఇది మంచి పరిణామం కాదు. అదేవిధంగా 2023లో మెరుగుదల కనిపించినప్పటికీ 2024 ర్యాంకింగ్ మాత్రం ఆందోళనకరంగా ఉంది. ఇది 2030 నాటికి 16 సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను సాధించేందుకు ఐరాస సభ్య దేశాలన్నీ అంగీకరించాయి. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను ఐరాస నిర్దేశించగా వాటిలో తొమ్మిదింటిలో భారత్ స్కోరు ప్రపంచ స్కోరు కంటే తక్కువ ఉంది. జీరో ఆకలి, మంచి ఆరోగ్యం, బాగోగులు, లింగ సమానత్వం, స్వచ్ఛమైన నీరు, పారిశుద్ధ్యం, పరిశ్రమల ఆవిష్కరణ, మౌలిక సదుపాయాలు, అసమానతల తగ్గింపు మొదలైన అంశాలలో భారత్ వెనుకంజగా ఉంది. లక్ష్యాల చార్ట్లో ఉత్తరాఖండ్ 79.2% స్కోర్తో మొదటి స్థానంలో నిలవగా, తమిళనాడు రెండో స్థానం, కేరళ మూడో స్థానం, పశ్చిమ బెంగాల్ నాలుగో స్థానంలో నిలిచింది. అదేవిధంగా చివరి స్థానంలో బీహార్ నిలిచింది. National Science Day. Bharat Ratna Sir CV Raman భౌతిక శాస్త్రంలో నోబెల్ శాంతి బహుమతి. అదేవిధంగా 15% సీట్లకు నాలుగు కేటగిరీల వారు అర్హులు. స్థానికులకు 85% ప్రవేశాలు. ఇంజనీరింగ్ వృత్తి కోర్సులలో ప్రవేశాలకు ప్రభుత్వ నిర్ణయం. సవరణ మార్గదర్శకాలు విడుదల. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ వృత్తి విద్యా కోర్సులలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో జారీ చేసిన మార్గదర్శకాలని సవరించింది. 85% సీట్ స్థానికులకు కేటాయించగా, మిగిలిన 15% సీట్లని అన్రిజర్వ్డ్ కోటాకు సంబంధించి నాలుగు రకాల వారు అర్హులని స్పష్టం చేసింది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి యోగితారాణి గురువారం నాడు జీవో నెంబర్ 15 విడుదల చేశారు. తెలంగాణ రైజింగ్ను ఎవరూ ఆపలేరు. కొందరు అసాధ్యమా అన్నారు. ఇప్పుడు ప్రపంచమే అంగీకరిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రోజులు టైం వేస్ట్ చేశారు. 8 మంది ప్రాణాలపై సర్కారు చిత్తశుద్ధి లేదని హరీష్ రావు ప్రకటన. ఎమ్మెల్యే కోటా, ఎమ్మెల్సీ సీట్లపై బీసీ వర్సెస్ ఓసీ. కాంగ్రెస్లో నాలుగు సీట్లపై ఇప్పటికే ఓసీ లీడర్ల కన్ను. అదేవిధంగా రాష్ట్రానికి 40, ఏపీకి 20 టీఎంసీలు. రెండు రాష్ట్రాల అవసరాలకు కృష్ణా బోర్డు కేటాయింపు. ప్రస్తుతం సాగర్, శ్రీశైలం అందుబాటులో 60 టీఎంసీలు ఉంటే 40 తెలంగాణకు, 20 ఏపీకి వాడుకోవాలని సూచన. అదేవిధంగా మనకు ఈనాడు ప్రతిభ పేపర్లో బయాలజీ, శరీర ధర్మశాస్త్రం సంబంధించి నాడీ వ్యవస్థకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. నాడీ వ్యవస్థ నిర్మాణం, న్యూరాన్ల రకాలు, న్యూరో ట్రాన్స్మిటర్లు, నాడీకణం, న్యూరాన్ల యొక్క నిర్మాణాలకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దీన్ని ఒకసారి చదివే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా కెమిస్ట్రీ పోటీ పరీక్షలు ప్రత్యేకంగా కెమిస్ట్రీకి సంబంధించి కాంతి రసాయన శాస్త్రం గురించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు నోటిఫికేషన్లు వచ్చేసి nurse practitioner and midwifery post, basic diploma programme, సెయిల్లో పోస్టులు, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్టులు, ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్స్ ఇచ్చారు. దీని యొక్క చివరి తేదీ వచ్చేసి ఫిబ్రవరి 28 తేదీ. ఎస్బీఐలో 33 మేనేజర్ పోస్టులు, బ్యాంక్ ఆఫ్ బరోడాలో 80, అదేవిధంగా ఎయిమ్స్లో 75 సీనియర్ రెసిడెంట్ పోస్టులకు ఫిబ్రవరి 28తో ముగియనుంది. ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. అదేవిధంగా word of the day outrage. Outrage అంటే దౌర్జన్యం, ఆగ్రహించడం అని అర్థం. దీని యొక్క సినానిమ్స్ వచ్చేసి ఫ్యూరీ are indignation. దౌర్జన్యం, అవుట్రేజ్ అంటే సినానిమ్స్ వచ్చేసి ఫ్యూరీ, ఇండిగ్నేషన్. యాంటోనిమ్స్ వచ్చేసి కామ్నెస్ are acceptance. వచ్చేసి ఫ్యూరీ, ఇండిగ్నేషన్, యాంటోనిమ్స్ వచ్చేసి కామ్నెస్ అండ్ యాక్సెప్టెన్స్. ఎమ్మెల్సీ ఎన్నిక పద్ధతి. భారత రాజ్యాంగం రూపొందించిన నాటికి కేవలం 6 రాష్ట్రాలు మాత్రమే శాసన మండలి ఉన్నాయి. కొంతమంది అన్ని రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని ప్రతిపాదించగా హెచ్వి కామత్ మాత్రం దీన్ని ఉన్న వాటిని కూడా రద్దు చేయాలని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో కేవలం 6 రాష్ట్రాలు మాత్రమే శాసన మండలి ఉన్నాయి. అవి వచ్చేసి UP, Andhra Pradesh, Maharashtra, Karnataka, Bihar, Telangana. Article 169 ప్రకారం రాష్ట్రంలో శాసనసభ మండలి ఏర్పాటు చేయాలన్నా రద్దు చేయాలన్నా 2/3 మెజారిటీ తీర్మానం ఆమోదించి పంపిన తర్వాత పార్లమెంట్ సాధారణ మెజారిటీతో రాష్ట్ర అభిప్రాయానికి ఆమోదం తెలుపుతుంది. ఎన్నికా పద్ధతి 1/3 సభ్యులని శాసనసభ ఎన్నుకుంటారు. మొత్తం సభ్యుల 1/3 సభ్యుల్ని స్థానిక పరిపాలనా సంస్థల ప్రతినిధులు నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. మిగిలిన మొత్తం సభ్యుల 1/6 వంతు మందిని గవర్నర్ నియమిస్తాడు. కళలు, సాహిత్యం, సైన్స్, సామాజిక సేవా రంగాలకు సంబంధించిన వారిని నియమిస్తాడు. మిగతా మొత్తం సభ్యుల్లో 1/12 మందిని రాష్ట్రంలోని ఉపాధ్యాయులు నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. మొత్తం 1/12 మంది పట్టభద్రులు ఎన్నుకుంటారు. రాజీనామాలు, తొలగింపులకు సంబంధించి ఆర్టికల్ 183 ప్రకారం శాసనమండలి చైర్మన్ తన రాజీనామా పత్రాన్ని డిప్యూటీ చైర్మన్కి ఇవ్వాలి. అలాగే డిప్యూటీ చైర్మన్ తన రాజీనామా పత్రాన్ని చైర్మన్కి ఇవ్వాలి. ఇది ఎమ్మెల్సీ ఎన్నిక విధానం గురించి ఒకసారి దీన్ని క్షుణ్ణంగా పరిశీలించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ట్రైబల్ అట్లాస్ రూపొందించండి అంటూ దేశంలోని మారుమూల ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజన సంస్కృతి, ఎంత భూమి సాగు చేస్తున్నారు మొదలైన వివరాలని ట్రైబల్ అట్లాస్ రూపొందించాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని కోరింది. భూమి హక్కు కోసం చేసుకున్న దరఖాస్తులు ఇంకా పెండింగ్లో ఉన్న నేపథ్యంలో కేంద్రం ఈ సూచన చేసింది. ఫిబ్రవరి 1 నాటికి దరఖాస్తుల్లో 48.95% మందికి భూ హక్కు కల్పించారు. 36% దరఖాస్తులు తిరస్కరించగా 14% అపరిష్కృతంగా ఉన్నాయి. ఒడిశా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ట్రైబల్ అట్లాస్ని ఇప్పటికే రూపొందించినాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు మిగతా రాష్ట్రాలు తయారు చేయాల్సి ఉంది. ట్రైబల్ అట్లాస్ రూపొందించడం వల్ల వాళ్ళకు భూమి కేటాయించవచ్చు, వారి యొక్క స్థితిగతులు తెలుసుకున్నానికి వీలుగా ఉంటుందని కేంద్రం సూచన చేసింది. అదేవిధంగా జాతీయ ధన్వంతరి ఆయుర్వేద అవార్డులు కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ 2025కు సంబంధించిన ముగ్గురు వైద్యులకు జాతీయ ధన్వంతరి ఆయుర్వేద అవార్డును ప్రదానం చేసింది. అవార్డు గ్రహీతలు వచ్చేసి వైద్య తారాచంద్ శర్మ, రామ్ ఉనియల్, వైద్య సమీర్ గోవింద్ జమదగ్ని ముగ్గురికి ఈ జాతీయ ధన్వంతరి ఆయుర్వేద అవార్డులను ప్రదానం చేశారు. అవార్డు గ్రహీతలకు ప్రశంసా పత్రంతో పాటు 5 లక్షల ప్రదానం చేస్తారు. ఈ అవార్డు దేశంలోని ఆయుర్వేద వైద్యంలో విశిష్ట సేవలు చేసిన వ్యక్తులకు 2016 నుంచి ప్రదానం చేస్తున్నారు. ఎవరికి గుర్తుగా? వైద్య రంగంలో విశేషం కృషి చేసిన ధన్వంతరి గుర్తుగా కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ 2025కు గాను ముగ్గురికి వైద్య తారాచంద్ శర్మ, మయారామ్ ఉనియల్, వైద్య సమీర్ గోవింద్ జమదగ్ని ముగ్గురు లభించాయి. అదేవిధంగా యూనివర్సల్ పెన్షన్ స్కీమ్, అసంఘటిత రంగంలో పనిచేసి గృహిణులకు ఆర్థిక భరోసా ఇచ్చేందుకు యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం తీసుకురానుంది. దేశంలోని 60 ఏళ్ళు పైబడిన వారందరికీ నిర్ణీత వ్యవధిలో నిర్ణీత మొత్తంలో పెన్షన్గా అందించే పథకాలు యూనివర్సల్ పెన్షన్ స్కీమ్గా పిలుస్తున్నారు. దీన్ని యూపీఎస్గా పిలుస్తున్నారు. 18 ఏళ్ళ పైబడిన వారందరూ ఈ స్కీమ్కి అర్హులే. ముఖ్యంగా పెన్షన్ సౌకర్యం లేని అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు, వ్యాపారులకు, గృహిణులకు స్వయం. Global investor summit 2025 8వ ఎడిషన్ ఫిబ్రవరి 24, 25 తేదీలో మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగింది. దీని is a top aerospace supply chain theme వచ్చేసి India is a top aerospace supply chain. IT, పునరుత్పాదక ఇంధనం, పారిశ్రామికీకరణం, పర్యాటకం, ఎంఎస్ఎంఈ, స్టార్టప్, వ్యవసాయం, ట్రాన్స్పోర్ట్ అండ్ లాజిస్టిక్స్, ఫార్మాస్యూటికల్ రంగాల్లో అత్యధిక పెట్టుబడులు తీసుకురావడానికి కోసం మధ్యప్రదేశ్ను పెట్టుబడి కేంద్రంగా మార్చాలనే లక్ష్యంతో 18 కొత్త పారిశ్రామిక విధానాలను ఆవిష్కరించారు. ఇది పెట్టుబడులు అవకాశాలు, ప్రపంచ ఆర్థిక ధోరణులు చర్చించడానికి పెట్టుబడిదారులను, వ్యవసాయవేత్తలను, రూపకర్తలను సమావేశమై Global investor సమ్మిట్లో చర్చించారు. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే సాంకేతికత, మౌలిక సదుపాయాలు తదితర రంగంలో పెట్టుబడులు పెట్టే విధంగా పెట్టుబడిదారులను ప్రోత్సహించడం. తొలి Global investor submit 2007లో జరిగింది. ఇది వచ్చేసి 8వ ఎడిషన్. జానపద మతంగా బదోయిజం. అస్సాంలోని బోడోల్యాండ్ టెరిటోరియల్ రీజియన్ ప్రభుత్వం బదోయిజాన్ని అధికారిక జానపద మతంగా గుర్తించింది. బోడో ప్రజలు జానపద మతం ఇది. బోడో తెగ వచ్చేసి అస్సాంలోని అతిపెద్ద స్థానిక మైదాన తెగ ఇది. మాతృభాష బ్రహ్మపుత్ర నది ఉత్తరాన ఒడ్డున భూటాన్ పర్వత ప్రాంతంలో ఉన్నారు. వీళ్ళు టిబెట్ బర్మాన్ మాట్లాడే అస్సాం బర్మా సమూహానికి చెందిన వాళ్ళు. టిబెట్ బర్మా భాష భారత రాజ్యాంగంలో 22వ షెడ్యూల్ భాషలో ఒకటిగా గుర్తించారు. మనకి ఈనాడు ప్రతిభ పేపర్లో వికసిత్ భారత్ కోసం 4 వృద్ధి చోదకాలు అని కేంద్ర బడ్జెట్ 2025-26లో ప్రతిపాదించారు. ఆ 4 వృద్ధి చోదకాలు వచ్చేసి వ్యవసాయం, ఎంఎస్ఎంఈలు, పెట్టుబడులు, ఎగుమతులు. దీనికి సంబంధించి కార్యక్రమాలు, పథకాలు ప్రవేశపెట్టారు. అవి ఒకసారి దీన్ని క్షుణ్ణంగా పరిశీలించే ప్రయత్నం చేయండి. మీరు ఒకవేళ మీకు కావాలనిపిస్తే కామెంట్ చేయండి, నేను స్పెషల్గా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మొత్తం బడ్జెట్ వచ్చేసి 50.65 లక్షల కోట్లు. దీంట్లో రెవెన్యూ వసూళ్ళు 34 లక్షల కోట్లు, మూలధన వసూలు 16 లక్షల కోట్లు, రెవెన్యూ ఖాతా 39 కోట్లు, మూలధన ఖాతా 11 లక్షల కోట్లు. అదేవిధంగా రెవెన్యూ లోటు 1.5%, వాస్తవ రెవెన్యూ లోటు 0.3%, ద్రవ్య లోటు 4.4%, ప్రాథమిక లోటు 0.8%. ఫ్రెండ్స్, మీకు ఈ రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు, వాస్తవ రెవెన్యూ లోటు, ప్రాథమిక లోటు వీటి యొక్క డెఫినేషన్స్తో ఒక వీడియో చేయమని కామెంట్ చేస్తే నేను చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. 2025 జనవరి 4 నుంచి 9 వరకు గ్రామీణ భారత్ మహోత్సవ్ 2025ని దీని యొక్క థీమ్ వచ్చేసి "Building a Resilient Rural India for a Viksit Bharat 2047" అనే థీమ్తో గ్రామీణ భారత్ మహోత్సవాన్ని భారత్ మండపం, న్యూఢిల్లీలో నిర్వహించారు. 2025 జనవరి 4 నుంచి జనవరి 9 వరకు గ్రామీణ భారత్ మహోత్సవ్ 2025ను ఎక్కడ నిర్వహించారు? దీన్ని భారత్ మండపం, న్యూఢిల్లీలో నిర్వహించారు. దీన్ని ప్రధాని మోదీ ప్రారంభిస్తూ "Building a Resilient Rural India for a Viksit Bharat 2047" అనే థీమ్తో దీనిని నిర్వహించారు. భారత సీనియర్ పురుషుల జాతీయ football championship Santosh Trophy 2024-25 season విజేతగా ఏ జట్టు నిలిచింది? 78వ సంతోష్ ట్రోఫీ ఫైనల్ పోటీలను హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో ఫైనల్లో జట్టు 1-0తో కేరళ జట్టును ఓడించి రికార్డు స్థాయిలో 33వసారి సంతోష్ ట్రోఫీ విజేతగా నిలిచింది పశ్చిమ బెంగాల్. ఫుట్బాల్ ఛాంపియన్షిప్ సంతోష్ ట్రోఫీ 2024-25 సీజన్ విజేతగా పశ్చిమ బెంగాల్ నిలిచింది. రన్నరప్గా కేరళ జట్టు నిలిచింది. జాతీయ పక్షుల దినోత్సవం ఏటా ఏ రోజున నిర్వహిస్తారు? 5. Aviation Welfare Coalition 2002 జాతీయ పక్షుల దినోత్సవాన్ని ప్రారంభించారు. 2002 నుంచి జనవరి 5 నుంచి ప్రారంభించారు. అదేవిధంగా అమెరికా ప్రతినిధుల సభ, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ స్పీకర్గా తిరిగి ఎవరు ఎన్నికయ్యారు? వచ్చేసి మైక్ జాన్సన్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మద్దతుతో ఈయన విజయం సాధించారు. 2025 స్పెషల్గా తక్కువ సమయంలో ఎక్కువ మొక్కలు ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. దీన్ని మీరు చేసే ప్రయత్నం చేయండి. ఇవి ఫ్రెండ్స్ వార్తలు నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారాలు. మీకు నా వీడియో నచ్చుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్, షేర్ చేయండి.